ఉమ్మడి కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నం...వృద్ధాప్య తల్లిదండ్రులకు సముచిత స్థానం కల్పించాలి. వయోవృద్ధుల పోషణ సంక్షేమ చట్టం వయోవృద్ధులు, వృద్ధాప్య తల్లిదండ్రులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మిసాల సుమలత తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో వయోవృద్ధుల పోషణ సంక్షేమ చట్టంపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నగర అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ ప్రపంచీకరణ, నూతన ఆర్థిక సామాజిక అంశాలు ఉమ్మడి కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేశాయని, వృద్ధాప్య తల్లిదండ్రులను సముచితంగా గుర్తించి వారికి గౌరవం ఇవ్వాలని, నేటి యువతరం వృద్ధాప్య తల్లిదండ్రుల సంక్షేమాన్ని తమ బాధ్యతగా సముచిత గౌరవం ఇవ్వాలన్నారు.
పొద్దున 9 గంటలకు ఇచ్చేస్తాం. ఆ రోజు ఖచ్చితంగా 9 గంటలకు రావాలి. ఎవరు లేట్ అయితే వాళ్ళకు అర్ధ గంట పడుతుంది. అర్ధ గంటలో అయిపోవాలి ప్రోగ్రామ్. పేరు పిలుస్తాం, ఇచ్చేస్తాం, వెళ్ళిపోతాం. 21 చర్చించేస్తాం. 27, 20.
ఇప్పుడు మన సమస్య ముఖ్యంగా ఏమంటే వృద్ధులని, తల్లిదండ్రులని వాళ్ళకు భారమై అనాథాశ్రమంలో వేస్తున్నారు ఎవరైతే కుటుంబాలలో. ఇలాంటి సార్ వాళ్ళు మనకి ఏదో కొంచెం
తేదీ అందరూ రాగలరు.
20వ తేదీ ఎవరైతే మన కళ్ళు ఆరోగ్యం చూయించుకోవాలనుకుంటున్నారో మీ ఫ్యామిలీలో కానీ మీ ఇంటి పక్కల కానీ ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళకు కూడా ఒకసారి మీరు చెప్పండి. చెప్పి మనం 20వ తేదీ ఇక్కడ మళ్ళీ ఆధార్ కార్డులన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ చూపించుకుంటాం.
ఆధార్ కార్డు. ఓకే.
అనుకోకుండా.